మధ్యకి ఆ మనుషుల మధ్యకి వారి దంపతులు ఇద్దరు కూడా పనులు పాటలు చేసుకుంటూ ఉండగా ఒక పాము అక్కడికి వచ్చి శిరస్సు వంచి అలా నుంచుని ఉండగా, ఏమిటి ఇది ఇలా జనం మధ్యకి వచ్చేసింది ఏంటా అని తేరిపార చూస్తూ ఉండగానే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని ఫుల్లీ devotional అండి ఈ వీడియో వచ్చేసి. ఈరోజు ఈ వీడియోలోని మోగల్లు అనే గ్రామంలో ఉన్న స్వయంభూ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని మీకు నేను చూపించబోతున్నాను. ఈ మోగల్లు అనే గ్రామం పాలకోడేరు మండలానికి చెందిందండి, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉందండి. ఆ చరిత్ర అనేది అక్కడున్న ఆచార్యుల వారి చేత నేను చెప్పిస్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గుడి చిన్నదైనా కూడాని చాలా పవర్ఫుల్ Temple అండి ఇది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి Temple అనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడ దర్శించుకోవడానికి, ఈ స్వామివారిని దర్శించుకోవడానికి. ఇప్పుడైతే ప్రజెంట్ నేను మోగల్లు వెళ్ళే రూట్లో ఉన్నాను. చూసారా ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే ఆ Temple దగ్గరికి వెళ్ళిపోయి ఆ Temple అంతా ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. అలాగే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చరిత్ర కూడా మనం ఆచార్యుల వారి ద్వారా మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మోగల్లు నుండి ఉనికిలి మంచిలి వెళ్ళే దారండి ఇది, వెళ్ళే రూట్ ఇది. అక్కడ మీరు చూసుకోవచ్చు, అది వచ్చేసి పాతాళ భోగేశ్వర స్వామి వారి Temple అండి మోగల్లోని. అలాగే ఈ రోడ్డు చూసుకోవచ్చు మీరు. ఈ రోడ్లోనే మంచిలి అటువైపు వెళ్ళొచ్చు అనమాట. ఈ రోడ్లో నుండి ఇవ్వండి, ఇటువైపు మంచిలి అలాగే ఉనికిలి వెళ్ళొచ్చు అనమాట. ఉనికిలి నేను ఆల్రెడీ ఒకసారి వీడియో తీశాను, ఆ రోడ్డు అనమాట ఇది. ఇక్కడ చూడొచ్చు మీరు, పెద్ద జమ్మి వృక్షం ఉంది. అలాగే ఆ వృక్షాన్ని ఇటువైపున ఈ ఆలయం అనేది ఉంటుంది అనమాట. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం మోగల్లు. ఇదిగోండి, అక్కడ మీరు చూడొచ్చు, చిన్న రథం కూడా ఉంది. రథోత్సవం అవి కూడా బాగా చేస్తారనమాట ఇక్కడ. అలాగే ఈ టెంపుల్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ టెంపుల్లో ఉన్న విగ్రహం అండి. ఆ విగ్రహాన్ని నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. కొంచెం పాత గుడిది. ఇదిగోండి ధ్వజస్తంభం ఇది.
ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి శిలాఫలకం అనమాట. ఇది ఎప్పుడు కట్టారనేది ఇక్కడ రాసుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కట్టడం జరిగిందండి. మీరు ఇక్కడ కొంచెం గమనిస్తే ఐదవ తేదీ ఆరవ నెల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అలాగే మీరు అక్కడ చూడొచ్చు, ఇక్కడే స్వామివారు అనే స్వామివారు ఉంటారనమాట. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. విభూది. ఫస్ట్ మనం గుడి చూద్దాం, గుడి ఏ విధంగా ఉందో చూద్దాం. ఆ తర్వాత లోపలికి వెళ్ళి చూద్దామండి ఏ విధంగా ఉంటుంది అనేది. ఇదిగోండి గర్భగుడి గోపురం అన్నమాట ఇది. మీరు ఈ పైన విగ్రహాలు అవి కూడా చూడొచ్చు, డీటెయిల్డ్గా చెక్కి ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి వారు చాలా కొన్ని విగ్రహాలు అయితే ఈ పైన చెక్కి ఉన్నాయి అన్నమాట. అలాగే ఈ ఇది తెలుసు కదా మీకు, గన్నేరు పువ్వు అనమాట ఇది. ఇది వచ్చేసి శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అనమాట, చాలా ఇష్టం అనమాట శివుడికి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మీకు అందరికీ కొంచెం పురాణాల ఐడియా ఉంటే కనుక ఈ సుబ్రహ్మ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కుమారస్వామి అనమాట. కుమారస్వామి దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి రావడం జరిగింది. భూమి మీదకి వచ్చిన తర్వాత వల్లి వల్లి మాతని పెళ్లి చేసుకోవడం జరిగింది. వల్లి వల్లి మాతని దేవసేనను అలా పెళ్లి చేసుకోవడం జరిగిందనమాట. ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా మారటం జరిగింది. ఇప్పుడైతే Temple లోపలికి వెళ్దామండి, మనం గర్భగుడిలోకి వెళ్దాం.
అమ్మా అమ్మా హిరణ్యగర్భాది సురాసురాణాం కిరీటమాణిక్రామృతం శివస్య తత్పాదురోగం తుర్యమూర్ధానమహం కరోతు. అఖండలక్ష్మీ ప్రసాద సిద్ధిర్పాపక్షయకరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా ప్రసాద సిద్ధిదాబ్జకల్పయన్న ముఖంకీమస్య బాహు బాహూపాదాభ్యతే బ్రాహ్మణోऽస్య
లక్ష్మీ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం కుమార స్వామి దేవతా
చూసారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
రాజన్తి
కుమార స్వామి
విగ్రహం అండి, మీరు
దేవతः పురుషస్య
మనస వాచ
చూస్తున్నారు కదా.
ఏవైస్య పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రనే ఉంటారు వన్ బై వన్.
ఏకాదశ తండ్రి నాలో తగ్గించండి.
స్వామివారి విశిష్టత పూర్వకాలంలో ఇక్కడ ఒక బ్రహ్మంగారు కాపురం ఉండేవారు. ఆ సందర్భంగా వాళ్ళు బంగారు పని చేసుకుంటూ బంగారు వస్తువులు తయారు చేసుకుంటూ ఉంటే వారి మధ్యకి, ఆ మనుషుల మధ్యకి వారి దంపతులు ఇద్దరు కూడా పనులు పాటలు చేసుకుంటూ ఉండగా ఒక పాము అక్కడికి వచ్చి శిరస్సు వంచి అలా నుంచుని ఉండగా, ఏమిటి ఇది ఇలా జనం మధ్యకి వచ్చేసింది ఏంటా అని తేరిపార చూస్తూ ఉండగానే ఆ శిరస్సు మీద ముళ్ళు గుచ్చుకున్నటువంటి దాఖలాలు కనిపించాయి. ఆ ముళ్ళు తీయాలి అనే ప్రయత్నంతో తను ఆ బాధ తాళలేక వచ్చిందనే దృష్టితో ఆ పాముకి ఆయన శ్రావణంతో ముళ్ళు తీసి అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ వలస వెళ్ళిపోయారు. ఇక్కడి నుంచి ఈ స్వామివారికి ఐదు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు పొలం రాసి వాళ్ళు అప్పటికే సంపన్న కుటుంబంలోంచి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మలు అనమాట. నాగలింగాచారి అతని పేరు. ఆ వృద్ధ దంపతులు ఇక్కడి నుంచి వెళ్ళి వేరే చోట కాపురం ఉంటూ ఈ స్వామివారి కైంకర్యార్థం ఆ భూమిని ధూపదీప నైవేద్యాది కైంకర్యార్థం వ్రాసి ఇవ్వగా తదుపరి కాలంలో అది ఆ రూపుదిద్దుకున్నటువంటిది ఆ పాము ఆ బాధ తాళలేక ఆ పెరటి వైపున ఉన్నటువంటి పాలు కాచుకునేటువంటి పాలదాలి అందు నిద్రిస్తూ ఉండగా ఆమె యజమానురాలు చూసుకోకుండానే అంటించడం జరిగింది. పిడకలు వేసేసి అంటించడం జరిగింది. ఆ సమయంలో ఆ పాము జంట సర్పాల మాదిరిగా ఇలాగా పెనవేసుకొని కూర్చుని ఉండగా అదే మాది మాదిరిగా హుతమైపోయింది. అది ఇప్పటికీ ఆ పాల్దాలి అది అది పాల్దాలి ఆ సర్పాలు ఆ అలంకారం ఇప్పుడు ఏదైతే ఉన్నదో అదే విధంగా వెలసినటువంటి ఆ సర్పరాజ అంటే రాహుకేతువుల రూపంలో ఉన్నటువంటి సర్పాలవి. అది సరే, తర్వాత కాలంలో ఆవిడ చూసుకోలేదు, ఇలా ఇబ్బంది జరిగింది అని చెప్పేసి అనుకుని వాళ్ళు ఇక్కడ పెంకుటిల్లు కింద ఆలయాన్ని నిర్మించి వాళ్ళు అతి దూరంలో వాళ్ళకి సొంత ఇల్లుంటే అక్కడికి వెళ్ళి కాలక్షేపం చేసుకుంటూ తర్వాత కాలంలో ఇప్పటికీ కూడా వాళ్ళ వంశస్థులు వచ్చి మార్గశిర శుద్ధ షష్ఠి రోజున వాళ్ళు స్వయంగా స్వామివారిని స్పృశించి పంచామృతాలతో అభిషేకించి ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున కూడా శాస్త్రబద్ధంగా నిర్వహిస్తూ ఉన్నారు. అది ఇక్కడ స్వామివారి విశిష్టత. ఈ స్వామి అనుగ్రహం ఏమిటయ్యా అంటే, విశిష్టత ఏమిటయ్యా అంటే, రాహుగ్రహ కేతుగ్రహ సమస్త గ్రహ దోష పీడా పరిహారార్థం అనేటటువంటి కార్యక్రమం. అదియును కాకుండా వివాహం ఆలస్యమైనటువంటి కుజదోషం కలిగినటువంటి ఎవరికైనా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ కుజదోషం వల్ల ఇబ్బంది కలిగి వివాహం ఆలస్యం అవుతున్నట్లయితే ఆ స్వామివారికి పదమూడు మంగళవారాలు అర్చన చేసినట్లయితే ఆ విశిష్టత వెంటనే కనిపిస్తుంది ఆ స్వామివారి మహిమ వల్ల. అదేవిధంగా సంతాన ప్రాప్త్యర్థం ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అర్చన చేసుకుంటూ ఉంటారు. అది ఇక్కడ విశేషం.
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చరిత్ర అనేది ఇప్పుడు మీరు విన్నారు కదండి. ఈ చరిత్ర అనేది విన్న తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. ఇది ఈ Temple వచ్చేసి, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి Temple వచ్చేసి మోగల్లు అనే గ్రామంలో ఉందండి. ఈ మోగల్లు అనే గ్రామం పాలకోడేరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇక ఇక్కడితో అయితే వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.